అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. నమో వై బ్రహ్మరూపాయ విష్ణవే సర్వజిష్ణవే సర్వాధార దేవాయ శ్రీకృష్ణ పరమాత్మనే సహస్ర భానుకోటి తేజాయ నారాయణ నమోస్తుతే. శ్రీ రమా మనోహరాయ మంగళం శుభమంగళం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం కృష్ణపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటి శనివారం బహుళ ఏకాదశి రాత్రి ఒకటి ముప్పై తొమ్మిది వరకు కలదు. అశ్విని నక్షత్రం సాయంత్రం ఐదు ముప్పై ఐదు వరకు కలదు. తదుపరి భరణి నక్షత్రం వస్తుంది. సూర్యోదయం ఐదు ముప్పై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఆరు. వర్జం వచ్చేసి పగలు ఒకటి యాభై ఒకటి నుండి మూడు ఇరవై ఒకటి వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఆరు నుండి ఏడు ముప్పై ఆరు వరకు కలదు. రాహుకాలం ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు కలదు. ఈరోజు శుభ సమయం ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు శనివారం ఏకాదశి కాబట్టి ఈరోజు భక్తి శ్రద్ధలతో ఉదయాన్నే లేచి స్నానం చేసి శుచి శుభ్రలతో వెంకటేశ్వర స్వామికి వరిపిండితో దీపం ప్రమిద చేసి దానిలో నెయ్యి పోసి దీపారాధన చేసి బెల్లం పానకం చలివిడి నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. ఈరోజు పసుపు రంగు వస్త్రాలు మరియు ఎరుపు రంగు వస్త్రాలు ఎక్కువగా ధరించడం వలన అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కుజ మరియు చంద్రుని యొక్క గ్రహానుకూలత వలన అలంకార ప్రాప్తి, యశస్సు, ఆనందం, పలుకుబడి, సుఖమైన జీవనం గడపగలరు. మంచి సౌభాగ్య ప్రాప్తి, జీవన సౌఖ్యం, ఖరీదైనటువంటి యొక్క వస్తువులు కొనుగోలు చేయడం, బంధుమిత్రుల కలయిక, వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం అనేది మీకు లభించగలదు. ప్రయాణ సౌఖ్యం, వాహన యోగం మరియు దాంపత్య సుఖం ఇత్యాది శుభ ఫలితాలు మీకు ఎక్కువగా ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభాలు బావుగా ఉండగలవు. నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి, చిరుధాన్యం చిరు వ్యాపారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉండగలవు. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు మరియు చిరు ధాన్యం వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, మెడికల్ మరియు విద్యా వైద్య రంగం వారికి, వస్త్ర వ్యాపారాలకు ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు చంద్రుని యొక్క గ్రహకారకత్వం చేత అనుకూలమైన ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార విశేషము చేత వాహన యోగం, ధనయోగం, వివాహ సిద్ధి, వ్యాపారములో అనుకూలత, సుఖమైన భోజనం, ఆనందయోగం, వాహనయోగం, గృహయోగం ఇత్యాది ఫలితాలు మీకు కలగగలవు. ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అధికారుల ఆదరణ మీకు ఏర్పడి మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైన స్థానం మీకు లభించేటువంటి గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. కావున ప్రతిరోజు ఓం దుర్గా మమ దుర్గతి నాశిని అయి నమః అనే మంత్రాన్ని మీరు ఎప్పుడూ కూడా జపం చేస్తూ ఉండటం వలన ఎప్పటికప్పుడు కలిగేటువంటి యొక్క కష్టాలు కానీ చెడు ఫలితాలు కానీ అన్నీ కూడా తొలగిపోయి సకల సుఖాలు మీకు లభించగలవు. మిత్రులతో బంధువులతో కలిసిమెలిసి ఉండుట ఇత్యాది శుభ ఫలితాలు మీకు ఎక్కువగా ఈరోజు కలిగి ఉంటాయి. భూక్రయ విక్రయాదుల వలన అధికమైన ధనలాభం అనేది కలిగి ఉండగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, కిరాణం, మెడికల్, విద్యా వైద్య రంగం వారికి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు electrical, computer, editing, photography, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా అధైర్యం, ఆందోళన కలిగి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని బియ్యం, పెసర్లు, శనగలు మరియు బెల్లం దానం చేయడం వలన ఆనందమైనటువంటి యోగం అనేది మీకు లభించగలదు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహచార స్థితి వలన మరియు చంద్రుని యొక్క స్థితిగతుల వలన మంచి శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. ఎటువంటి రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్ట పెట్టుట వలన ఈరోజు ఆర్థికమైనటువంటి విషయంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు చక్కని చదువులో ప్రావీణ్యం కలిగించేటువంటి ఒక రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం అనేది మీకు లభించగలదు. మరియు computer, electrical, photography, direction, cine industry రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు ఇత్యాది వ్యాపారాలను కూడా ఈరోజు మంచి లాభసాటిగా ఉండగలవు. వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాల వారికి ఈరోజు అత్యధిక ఆదాయం అనేది వీరికి కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క శుభగ్రహచార స్థితి వలన సుఖమైన భోజనం, వ్యవహార అభివృద్ధి, వ్యాపారములో అనుకూలత, వాహనయోగం, దాంపత్య సుఖం, వివాహ సిద్ధి, ధనప్రాప్తి కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మంచి లాభం అనేది మీకు కలుగుతుంది. ఫైనాన్స్ విషయంలో, లావాదేవీల విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. మరియు విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగం చేస్తున్న వారికి మంచి స్థానం లభించగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి, హోల్సేల్ వ్యాపారాలు మరియు మార్కెటింగ్ చేసేవారికి, అలంకార వస్తువులు, కూరగాయలు, ఆకుకూరలు, పాల వ్యాపారాలు ఇత్యాది యొక్క వ్యాపారాలు ప్రతిరోజు చేసేవారికి గ్రహచార ఫలితాల వలన మంచి శుభ ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి బుధుల యొక్క కలయిక వలన అధికార లాభం, వ్యవహార వృద్ధి, ఉద్యోగంలో అనుకూలత, వివాహ సిద్ధి, సుఖమైన దాంపత్యం, శుభ ప్రయాణాలు చేయుట ఇత్యాది రంగాలలో మంచి లాభాలు కలిగి ఉండగలరు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. నిత్యావసర సరుకులు అమ్మేవారికి మరియు చేనేత వస్త్ర వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, మార్కెటింగ్ మరియు వెజిటేబుల్స్, నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ఆదాయం అనేది కలిగి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి లాభాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వాణిజ్య వ్యాపారాలు బాగా ఉంటాయి. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఆదాయం అనేది మీకు కలిగి ఉండగలదు.
విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే గ్రహస్థితి ఉంది కాబట్టి జాగ్రత్తగా మీరు మసులుకోవాలి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అన్ని రంగాలలో, అన్ని వ్యాపారాలలో ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభ గ్రహచార స్థితి వలన అనగా శుక్రుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా, విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నా కానీ మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన మంచి శుభయోగం అనేది కలదు. వ్యవహారములో, వ్యాపారములో అనుకూలత కలిగి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఈరోజు ఎక్కువగా ఆనందం అనేది కలిగి ఉంటారు. శుభ ప్రయాణాలు చేయుట మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైన ఆదాయం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. నిత్యావసర సరుకులు అమ్మేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ వ్యాపారంలో ఉన్నా మీ యొక్క వ్యాపారాలు ఈరోజు మంచి అభివృద్ధిలో ఉండి మీకు అఖండమైన ధనప్రాప్తి కలిగించే గ్రహచార స్థితి మీకు కలిగి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈరోజు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితులు కుజుడు మరియు రాహు యొక్క స్థితిగతుల వలన అధికమైన శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి వ్యాపార లాభాలు బాగా ఉంటాయి. అందరూ సుఖంగా ఉండగలరు. విద్యా వైద్య రంగం వారికి, హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, అలంకార వస్తువులు, సరుకులు ఇత్యాది అమ్మేవారికి అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి మీ మీ వ్యాపారాలలో ఈరోజు అధికమైన లాభాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు రాహు యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున మీరు ఈ యొక్క రాహుగ్రహం యొక్క పూజను జరిపించుకొని మినుములు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉండగలరు. ఓం హ్రాం రాహవే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి, మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు బుధ గ్రహాల యొక్క కలయిక వలన మీ యొక్క వ్యవహార వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనరాబడి అనేది కలిగి ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క ప్రతి పనిలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. ఆర్థికమైనటువంటి యొక్క స్థితిగతులు మీకు మెరుగుపడతాయి. వస్త్ర వ్యాపారాలు, స్టీలు, ఇత్తడి, రాగి వ్యాపారాలు, బంగారం, వెండి ఇత్యాది ధాతు వస్తువుల వ్యాపారాలు చేసేవారికి, నవరత్న వ్యాపారాలు చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి, చిరు వ్యాపారులకు, చిరుధాన్యం వ్యాపారులకు, నిత్యావసర సరుకులు ప్రతిరోజు అమ్మేవారికి మంచి ఫలితాలు కలిగి ఉండటం వలన ఈరోజు ఆదాయం అనేది బాగా ఉండి అధికమైన ధనలాభం అనేది మీకు కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, ఏ ఉన్నతమైన విద్యను అభ్యసిస్తున్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుభగ్రహచార స్థితి వలన శని యొక్క విశేషము చేత జీవన విధానములో తగు మార్పులు అనేటివి కలగగలవు. మీరు చేస్తున్న వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. దాంపత్య సుఖం బాగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు ఆర్థికమైనటువంటి యొక్క వ్యవహార అభివృద్ధి కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు కుజుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క గ్రహానికి పూజ చేసుకొని కందులు మరియు దానం చేయడం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వృత్తి, వ్యవహార, వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. గృహంలో సుఖశాంతులు కలిగి ఉంటారు. మీ యొక్క వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉన్నతమైన పదవి మీకు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. నిత్యావసర వస్తువులు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, ఇటువంటి వ్యాపారాలు చేసేవారికి, చిరుధాన్యాలు చిరు వ్యాపారాలు చేసేవారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, మార్కెటింగ్ ఇత్యాది వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి అనుకూలంగా ఈరోజు ఉండటం వలన మీకు ఈరోజు అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని వ్యాపారాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యవహారాలలో వృత్తి, విద్యా, వైద్య రంగంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి అనుకూలంగా చూస్తే కనుక ఈరోజు శుక్రుడి యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మీ యొక్క వ్యాపారాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఈ రాశి వారందరూ సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క శుభగ్రహచార స్థితి వలన మీరు ఎక్కడ ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా మంచి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. వ్యవసాయ అభివృద్ధి, వ్యాపార లాభాలు పాడి పరిశ్రమదారులకు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉండటం వలన అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి మంచి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీకు మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.